ఈరోజు వాగ్దాన సందేశం మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ మాటను దీవించి మాతో మాట్లాడి స్వరం వినిపించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. ఈ లోకంలో ప్రజలు జాతి, మత, విద్య, కుల, ఉద్యోగ భేదములు ఏవీ లేకుండా అందరూ పౌరులు వరం కలిగి పాపము లేని జీవితం, పరిశుద్ధత కలిగి పాపం లేని జీవితం జీవించాలని యేసుక్రీస్తు పిలిపిస్తూ ఈ మాట సెలవిచ్చారు. మీరు లోకానికి వెలుగై ఉన్నారు. మనం లోకానికి వెలుగై ఉండుట అనగా మొదటిగా ప్రజలందరికీ సమానముగా మక్కువ చూపాలి. ఎఫెసీ ఐదు తొమ్మిది, మత్తయి సువార్త ఇరవై అధ్యాయం మొదటి నుండి పదిహేను వచనాలు. రెండోది, ప్రజలందరికీ సమానముగా మహోపకారం చేయాలి. మత్తయి సువార్త ఐదు పదహారు. మూడోది, ప్రజలందరికీ సమానముగా మంచి చేయాలి. ఎఫెసీ ఐదు తొమ్మిది, మొదటి దినవృత్తాంతంలో పద్దెనిమిది నాలుగు ప్రకారం. ఈ లోకమునకు ఆధ్యాత్మిక వెలుగుగా ఉండేందుకు దేవుడు నిన్ను నూతన సృష్టిగా చేశాడు. నీవు నూతన సృష్టి కనుక నీవు వెలుగుగా ఈ లోకానికి క్రీస్తును చూపించు, క్రీస్తు దగ్గరకు నడిపించుము. పాపము నిన్ను దూరముగా ఉంచుము, పాపము గురించి హెచ్చించుము, త్యాగశీలిగా జీవించు, ఇతరులను జీవింపచేయము, వెలుగుగా ఉండము. ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ మాటను దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Praise the Lord. God bless you. Amen.